పూర్వం నైమిషారణ్యంలో శౌనకుడు అనే మహాముని ఉండేవాడు. ఆయన మిగిలిన మునులందరితో కలిసి లోకహితం కోసం 12 సంవత్సరాల పాటు కొనసాగే దీర్ఘకాలిక సత్రయాగం చేస్తున్నాడు. సాధారణంగా అటువంటి యజ్ఞయాగాలు జరుగుతున్నప్పుడు సూతులు అనగా పురాణ కథలు చెప్పేవారు వచ్చి భగవత్ కథలు, పురాణ కథలు చెప్పి అక్కడి వారిని సంతోషపెడతారు. అలా ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న సత్రయాగానికి రోమహర్షణుని కుమారుడైన ఉగ్రశ్రవసుడు అనే సూతుడు వచ్చాడు. ఆయనను చూడగానే అక్కడి మునులకు ఆయన ద్వారా పురాణ కథలు వినాలనే కోరిక కలిగింది. వెంటనే వాటిని చెప్పమని ఆయనను ప్రార్థించారు. అప్పుడు ఆ సూతుడు వారి వంక చూసి, అయ్యా, నేను వ్యాసుని శిష్యుడైన రోమహర్షణుని కుమారులను. నా పేరు ఉగ్రశ్రవసుడు. నేను అనేక పురాణ కథలు చెప్పగలను. నా ద్వారా మీరు ఏ కథ వినాలని కుతూహలపడుతున్నారో చెప్పండి అని అడిగాడు. దానికి అక్కడ ఉన్న మునులందరూ కలిసి ముక్త కంఠంతో, ఏ కథ అతి మనోహరంగా ఉంటుందో, కొత్తగా ఉంటుందో, కేవలం ఉత్కంఠ పెంచే వింతలు విశేషాలే కాకుండా సంపూర్ణ జ్ఞానం కలిగి ఉంటుందో, సకల పాపాలని పోగొడుతుందో ఆ కథను మాకు చెప్పండి అని అడిగారు. అది విన్న ఉగ్రశ్రవసుడు వారికి మహాభారత కథను చెప్పడం ప్రారంభించాడు. పంచపాండవులలో అర్జునుడు ప్రముఖుడు. అతడే శ్రీకృష్ణునికి బావ. అర్జునుని కుమారుడు అభిమన్యుడు. అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తు మహారాజు. ఆ పరీక్షిత్తు మహారాజు కుమారుడే జనమేజయ మహారాజు. ఇతడు శత్రు భయంకరుడు, మహాప్రతాపశాలి. హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకొని ఈ భూమండలాన్ని పరిపాలిస్తున్నాడు. అటువంటి జనమేజయుడు ప్రజల శ్రేయస్సు కోసం ఒక మహాయజ్ఞం తలపెట్టాడు. అయితే ఆ యజ్ఞం జరుగుతున్న చోటికి ఓ కుక్కపిల్ల వచ్చి ఆడుకోసాగింది. అది సాధారణ కుక్క కాదు, సరమ అనే దేవలోకానికి చెందిన కుక్క యొక్క కుమారుడు. దాని పేరు సారమేయుడు. అయితే యజ్ఞశాలలోకి ప్రవేశించిన కుక్కని చూసిన జనమేజయుని తమ్ముళ్ళు దాన్ని కొట్టి అక్కడి నుండి తరిమేశారు. దాంతో ఆ కుక్కపిల్ల ఏడుస్తూ పోయి తన తల్లితో జరిగిన విషయమంతా చెప్పి మొరపెట్టుకుంది. అది విన్న శర్మ వెంటనే కోపంతో జనమేజయుని వద్దకు వచ్చి, ఓ మహారాజా, జ్ఞానహీనులైన నీ తమ్ముళ్ళు చిన్నపిల్లవాడన్న కనికరం కూడా లేకుండా నా పుత్రుని కొట్టి తరిమేశారు. పేదవారిని, బలహీనులను, మంచి ప్రవర్తన కలవారిని కారణం లేకుండా హింసిస్తే తప్పక ఆపదలు కలుగుతాయి. వారి పాపం ఊరికే పోదు, దానికి తగిన ప్రతిఫలం అనుభవిస్తారు అని చెప్పి శర్మ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఎంత ప్రయత్నించినా జనమేజయుడు శర్మ యొక్క జాడ తెలుసుకోలేకపోయాడు. శర్మ మాటలు జనమేజయుని మనస్సుని ఎంతగానో కలవరపరిచాయి. ఏదో విధంగా యజ్ఞం పూర్తి చేసి హస్తినాపురం చేరుకున్నాడు. కానీ అక్కడ కూడా అతడు ప్రశాంతంగా ఉండలేకపోయాడు. ఆపదలు కలుగుతాయి అని శర్మ అన్న మాటలే చెవిలో మారుమ్రోగుతున్నాయి. కాబట్టి ఆమె శాపం ఫలించకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో శాంతి పరిహారాలు చేయడానికి కావలసిన పురోహితుల కోసం సమీపంలో ఉన్న మునిపల్లెకు వెళ్ళి అక్కడ శృతశ్రవసుడు అనే ఒక మునీశ్వరుని కలుసుకున్నాడు.
ఆయనకు నమస్కరించి, మహాత్మా, సోమశ్రవసుడనే మీ కుమారుణ్ణి శాంతికర్మలు చేయడానికి పురోహితుడిగా నాతో పంపవలసిందిగా కోరుతున్నాను అని ప్రార్థించాడు. శృతశ్రవసుడు రాజు కోరికను మన్నించి తన కుమారుణ్ణి ఆయనతో పంపాడు. సోమశ్రవసుని ఆధ్వర్యంలో జనమేజయుడు అనేక పుణ్యకార్యాలు చేశాడు. ఆపదల నుండి దూరంగా ఉండడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేశాడు. ఇది ఇలా ఉండగా పైల మహర్షి దగ్గర ఉందకుడు అనే బ్రాహ్మణ యువకుడు విద్యాభ్యాసం చేస్తున్నాడు. అతడు గురుకులంలో ఉన్నంతకాలం పెద్దలను సేవిస్తూ అందరి మన్ననలు పొంది గురుకృప చేత అనిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, మహిమ, ఈసత్వం, వసిత్వం, కామానసాయిత అనే 8 సిద్ధులను పొందాడు. అంటే ఆంజనేయ స్వామికి అష్టసిద్ధులు అంటారు కదా, అవి. అయితే గురువు దగ్గర విద్య నేర్చుకున్న తరువాత ఆయనకు గురుదక్షిణ ఇచ్చి సంతోషపెట్టమని ఉపనిషత్తులు చెబుతున్నాయి. అందువల్ల ఉందకుడు గురువుని దక్షిణ కోరమని ప్రార్థించాడు. కానీ పైల మహర్షి కోరికలకు అతీతుడవడం చేత తనకు బదులుగా తన భార్యను ఏదైనా కోరుకోమన్నాడు. అప్పుడు గురుపత్ని వందకుడి వంక చూసి పౌష్య మహారాజు భార్య యొక్క చెవి కుండలాలు తెచ్చిపెట్టమని కోరుకుంది. కుండలాలు అంటే చెవిరింగులు లేదా చెవులీలు అని అర్థం. ఆవిడ కోరిక మేరకు కుండలాలు తేవడానికి ప్రయాణమై వెళ్ళాడు వందకుడు. అయితే అతడు అలా వెళ్తున్న దారిలో ఎదురుగా తెల్లటి ఎద్దుపై వస్తున్న ఓ దేవతామూర్తిని చూశాడు. వెంటనే ఆ మహనీయుడికి నమస్కరించి తాను వెళ్తున్న పని గురించి చెప్పి తనకు సహాయపడమని కోరాడు. దానికి ఆ దేవతామూర్తి, ఈ ఎద్దు పేడ తిను, నీకు అంతా శుభం కలుగుతుంది అని చెప్పాడు. ఆయన అలా అన్న వెంటనే వందకుడు మరో విషయం ఆలోచించకుండా గోమయం స్వీకరించి పౌష్య మహారాజు సన్నిధానికి చేరుకున్నాడు. అక్కడ ఆయనను కలిసి, మహారాజా, నేను పైల మహర్షి శిష్యుడను. నా పేరు వందకుడు. గురుపత్ని కోరిక మేరకు గురుదక్షిణ చెల్లించడానికే మీ భార్య కర్ణకుండలాల్ని అడిగి తీసుకువెళ్ళాలని వచ్చాను. నాకు ఆ కుండలాలను ప్రసాదించండి, నేను వాటిని గురుపత్నికి సమర్పిస్తాను అని అన్నాడు. వందకుని మాటలు విన్న పౌష్య మహారాజు మనసులో ఎంతగానో సంతోషించాడు. ఆహా, ఇంతటి తపస్శాలి కోరడం, వాటిని గురుపత్ని ధరించడం వల్ల నా జన్మ ధన్యమవుతుంది అని అనుకున్నాడు. కానీ పైకి మాత్రం, ఆర్య, నువ్వు కోరిన ఆ కుండలాల్ని నా భార్య ధరించి ఉంది, కాబట్టి నువ్వే వెళ్ళి నా మాటగా చెప్పి వాటిని తీసుకో అని అన్నాడు. వందకుడు దానికి సరేనని చెప్పి మహారాణి అంతఃపురంలోకి వెళ్ళాడు. కానీ అక్కడ ఎంత వెతికినా అతడికి ఆమె కనిపించలేదు. దాంతో మళ్ళీ వెనక్కి వచ్చి మహారాజుకి అదే విషయం చెప్పాడు. అది విన్న ఆయన, మహాత్మా, నువ్వు దోషాలు లేని సద్బ్రాహ్మణుడివి, లోకంలో అందరి మన్ననలు పొందినవాడివి. నా భార్య మహాపతివ్రత, పతిభక్తి కలది. ఆమె అపవిత్రులకి కనబడదు. కానీ ముల్లోకాలని పవిత్రులని చేసే మిమ్మల్ని నేను అపవిత్రులని ఎలా అనగలను అని అన్నాడు. అంటే నీలో ఏదో అపవిత్రత ఉంది అని చెప్పకనే చెప్పాడు పౌష్య మహారాజు.
అది విన్న వందకుడు తాను ఎద్దు పేడ తినడం వల్ల అపవిత్రుడనయ్యానని గ్రహించాడు. వెంటనే తూర్పు దిక్కుగా తిరిగి పవిత్ర జలాలతో ఆచమనం చేసి రాజు అనుమతి తీసుకొని మరలా అంతఃపురంలోకి వెళ్ళాడు. ఈసారి మహారాణి అతడికి కనిపించింది. తన చెవి కుండలాలను తీసి వందకునికి ఇస్తూ, సూర్యునితో సమానమైన తేజస్సు గల ఓ మహాముని, నేను ధరించిన ఈ కుండలాలను అపహరించాలని తక్షకుడనే సర్పరాజు ఎంతో కాలంగా కాచుకుని కూర్చున్నాడు. అతడు మహామాయావి. కాబట్టి ఈ కుండలాలు అతడి కంట కనబడకుండా తీసుకువెళ్ళి గురుపత్నికి ఇవ్వు అని చెప్పింది. దానికి వందకుడు అలాగే జాగ్రత్తగా ఉంటానని చెప్పి ఆమె వద్ద సెలవు తీసుకొని తిరిగి వస్తుంటే ఇంతలో పౌష్య మహారాజు ఎదురై, అయ్యా, ఇంత దూరం వచ్చారు, మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళండి అని ప్రార్థించాడు. అందుకు సమ్మతించి వందకుడు భోజనానికి కూర్చున్నాడు. భోజనం చేస్తుండగా అతడు తినే అన్నంలో ఒక వెంట్రుక కనబడింది. అది చూసి కోపించిన వందకుడు వెంటనే పట్టరాని ఆగ్రహంతో ముందు వెనక ఆలోచించకుండా పరీక్షించకుండా అన్నం పెట్టావు గనుక నీవు అంధుడివైపోవుగాక అని మహారాజుని శపించాడు. దాంతో రాజుకి కూడా కోపం వచ్చి, ఇంత చిన్న తప్పుకి అంత పెద్ద శాపం పెట్టావు, కాబట్టి నువ్వు సంతానం లేని వాడివి కమ్ము అని తిరిగి శపించాడు. అప్పుడు వందకునికి తాను చేసిన తప్పు అర్థమైంది. రాజా, నేను సంతానం లేకుండా ఉండలేను, నా తప్పుని మన్నించి శాపం వెనక్కి తీసుకోండి అని ప్రాధేయపడ్డాడు. దానికి పౌష్యుడు, మునీశ్వర, మీ బ్రాహ్మణుల మనస్సు సున్నితం, కానీ మాట కర్కశం. కానీ మా క్షత్రియులకు మనస్సు కఠినం, కానీ మాట సౌమ్యం. బ్రాహ్మణులు తాము ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోగలరు, కానీ క్షత్రియులకు ఆ శక్తి లేదు. కాబట్టి మీరు నాకు ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోండి అని కోరాడు. దాంతో ఇక చేసేదేమీ లేక వందకుడు, నా శాపం కొద్ది కాలం మాత్రమే ఉంటుంది, ఆ తరువాత మీ అంధత్వం పోతుంది అని చెప్పి మహారాణి ఇచ్చిన కుండలాలు తీసుకొని వాటిని గురుపత్నికి ఇవ్వడానికి బయలుదేరాడు. అలా వెళ్తూ ఉండగా దారిలో అతడికి ఓ సరస్సు కనబడింది. అది చూసిన వందకుడు కుండలాలను ఒడ్డున ఉంచి తాను నీటిలోకి దిగి అనుష్ఠానం చేసుకోసాగాడు. అప్పుడు నాగరాజు తక్షకుడు అక్కడికి వచ్చి మెల్లగా ఒడ్డున ఉన్న కుండలాలను తీసుకొని పరుగు మొదలుపెట్టాడు. అది చూసిన వందకుడు అతడి వెంట పడ్డాడు. కానీ తక్షకుడు మాత్రం కుండలాలను విడిచిపెట్టకుండా పక్కనే ఉన్న ఒక రంధ్రంలోకి దూరి నాగలోకం చేరుకున్నాడు. అది చూసిన వందకుడు కూడా ఆ రంధ్రం గుండా నాగలోకంలోకి ప్రవేశించాడు. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా వందకుడు అష్టసిద్ధులు పొందినవాడు. అంటే తనకు కావలసినంత చిన్నగా లేదా పెద్దగా మారగలడు. గాలి కంటే వేగంగా ప్రయాణించగలడు. తన శరీర బరువుని దూది అంత తేలికగా మార్చగలడు. అలాగే పర్వతం అంత బరువుగా కూడా చేయగలడు. ఇలా అన్ని రకాల విద్యలు అతడికి తెలుసు. ఆ శక్తుల సహాయంతోనే అతడు ఇప్పుడు నాగలోకం రాగలిగాడు. ఆ విధంగా నాగలోకం చేరుకున్న వందకుడు నాగరాజులందరినీ అనేక విధాలుగా స్తుతించాడు. తన 1000 పడగల మీద భూభారాన్నంతా మోస్తూ శ్రీమన్నారాయణుడికి శయ్యగా వెలుగొందుతున్న ఓ అనంత, నీకు నా నమస్కారము.
సమస్త నాగలోకాన్ని రాక్షసుల బారి నుండి రక్షిస్తూ మహాశివుని మెడలో అలంకారంగా వెలుగొందుతున్న ఓ వాసుకి, నన్ను అనుగ్రహించు. దేవతల చేత మనుషుల చేత పూజింపబడే నాగరాజులందరికీ నమస్కారము. అలాగే తన కుమారుడైన అశ్వసేనుడితో కూడి భూలోకమంతా సంచరిస్తున్న ఓ తక్షక, నన్ను అనుగ్రహించు అని నాగులందరినీ పొగిడాడు వందకుడు. మరి అయితే ఆ తరువాత ఏం జరిగింది? తక్షకుడు వచ్చి తాను దొంగలించిన కుండలాలను తిరిగి వందకునికి ఇచ్చేశాడా? వందకుడు పౌష్య మహారాజు వద్దకు వెళ్తుండగా అతడికి దారిలో ఎదురై ఎద్దుపేడ తినమన్న దేవతామూర్తి ఎవరు? ఆయన ఎందుకు అలా చేయమన్నాడు? అసలు ఈ వందకునికి మహాభారత కథకు సంబంధం ఏంటి అన్నది తెలుసుకోవాలంటే తర్వాతి భాగం చూడాల్సిందే. ఆ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే ఈ Na Antharamgam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో చెప్పండి. Thank you.